Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఇవాళ మనతో పాటు ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుండి ప్రముఖ నాడీ వైద్యులు డాక్టర్ దిలీప్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్కారం.
నమస్కారం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు ఈ మోడర్న్ టైమ్స్లో చూసుకుంటే sugar, which is diabetes, and B P, at the same time thyroid, ఈ మూడు లైఫ్ స్టైల్ డిసీజెస్కి మోడర్న్ మెడిసిన్లో ఉంది. ఆఫ్ కోర్స్ మెడిసిన్ ఉంది, కాకపోతే అది లాంగ్ రన్లో వాడాల్సి వస్తుంది, లైఫ్ ఎండ్ అయ్యే వరకు వాడాలి. అట్ the same time న్యాచురోపతిలో మనకు నాడీ వైద్యంలో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అండ్ ఎలాంటి పద్ధతులు ఉంటాయంటారు?
అయితే మన ఆ, సాంప్రదాయంలో ఆయుర్వేద అనేది ఒక పద్ధతి.
Mm.
ఈ ఆయుర్వేదలో ఏం చెప్తుంది అంటే నాడీ పద్ధతి అనేది ఒకటి ఉంది. ఈ నాడీ సిస్టమ్ మన ఇంటర్నల్ ఆర్గన్స్ని బేస్ చేసుకుని డిసీజెస్ అనేటివి వస్తుంటాయి అన్నమాట.
ఉమ్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు డయాబెటిక్ తీసుకోండి. జీర్ణశక్తి మందగించడం వల్ల డయాబెటిక్ అనేది అటాక్ అవుతుంది.
ఓకే.
ఒక ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు జీర్ణశక్తి అనేది సరిగా ఉండ ఉండకపోవడం వల్ల, సరిగా అవ్వకపోవడం వల్ల డయాబెటిక్ అనేది ప్రీ డయాబెటిక్ నుంచి మెల్లగా స్లోగా స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
చాలామంది చూడండి, తినే పద్ధతి మారిపోయింది. ఎగ్జాంపుల్ ఇప్పుడు షుగర్ డయాబెటిక్ తీసుకుందాం. డయాబెటిక్ ఇంతకుముందు చూడండి, మనము ఒక సిస్టమేటిక్గా తినేది. అంటే మార్నింగ్ సెవెన్ టు నైన్ మధ్యలో హెవీగా మంచిగా కడుపు నిండా తినేది.
ఉమ్.
కానీ ఈ మధ్య ఏమవుతుందంటే లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి మోడర్న్ సిస్టమ్ చాలా మారిపోయింది. ఏమవుతుంది, మార్నింగ్ లైట్గా టూ రెండు ఇడ్లీలు తినేసి ఒక దోశ తినేసి వెళ్ళిపోతున్నారు. అంటే సగం సగం తినేసి వెళ్ళిపోవడం వల్ల స్టమక్కి కావాల్సిన స్ట్రెంత్ కూడా సరిపోవట్లేదు.
ఓకే.
మనం డే అంతా ఏదో ఒక యాక్టివిటీలో ఉంటాం కాబట్టి మార్నింగ్ టైంలో హెవీగా తినడం వల్ల ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
మ్మ్హ.
కాబట్టి మార్నింగ్ టైంలో హెవీగా తినడం వల్ల కూడా ఎలాంటి ప్రమాదాలు రావు. అంటే మనం మార్నింగ్ టైంలో తినడం వల్ల ఏమవుతుందంటే డే అంతా హీట్, బయట టెంపరేచర్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
మన జఠరాగ్ని కూడా చాలా యాక్టివేట్ అయ్యి మనం ఎంత మార్నింగ్ మార్నింగ్ టైంలో ఎంత హెవీగా తిన్నా ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
ఓకే.
డైజెషన్ సిస్టమ్ బాగుంటే డయాబెటిక్ వల్ల ఎలాంటి అనార్థాలు రావు. ఈ అవేర్నెస్ చాలామందికి లేకపోవడం వల్ల ఆ, జీవితం అంతా ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు అనమాట. కానీ అవసరం ఉండదు.
ఓకే.
ఆయుర్వేద పద్ధతిలో ఏమవుతుందనంటే నా అంటే నాడీ వ్యవస్థ ఒక్కసారి నాడి చూసి మేము ఏం చేస్తామంటే ఇంటర్నల్గా ఏ ఆర్గన్స్ ఇబ్బ ఏ ఆర్గన్స్ బాగాలేదు.
ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్కి ప్యాంక్రియాస్ బాగుండదు, ప్లస్ డైజెషన్ సిస్టమ్ బాగుండదు. అంటే లివర్ కూడా డైజెషన్ అంటే గాల్ బ్లాడర్ ఎంజైమ్ రిలీజ్ చేస్తుంది కదా, ఇవన్నీ కూడా సరిగా ఉండవు.
ఉమ్.
వీటి ఫంక్షన్ అనేది అబ్నార్మల్ వల్ల డయాబెటిక్ అనేది నెంబర్ పెరిగిపోతుంది.
ఓకే.
ఈ నెంబర్స్కి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందా ఇప్పుడున్న మోడర్న్ సిస్టంలో? లేదు. జీవితం అంతా ట్యాబ్లెట్లు వాడాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆయుర్వేద అలా చెప్పదు. జీర్ణశక్తిని ఎప్పుడైతే మళ్ళీ రీజనరేట్ చేస్తుందో, అంటే జీర్ణశక్తిని రీజనరేట్ చేసే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి ఆయుర్వేదంలో. అలాంటి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది.
ఉమ్. మళ్ళీ ఎప్పటిలాగానే వర్క్ ఓకే.
మళ్ళీ ఎప్పటిలాగా. ఇప్పుడు చూడండి, లివర్ అనేది సగం కట్ చేసినా కానీ మళ్ళీ గ్రోత్ పెరుగుతుంది దాన్ని. అంటే అలా ఇంటర్నల్గా కొన్ని ఆర్గన్స్ ఎంత పాడైనా కానీ మళ్ళీ రీజనరేట్ చేసే కొన్ని మెడిసిన్స్ ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. అది మేము నాడీ పద్ధతి ద్వారా మాత్రమే కనుక్కొని ఆ రూట్ కాస్లో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ రూట్ కాస్ వల్ల ఆ రూట్ కాస్లో ప్రాబ్లమ్ని కనుక్కొని ఆ రూట్ కాస్కి మెడిసిన్స్ ఇస్తామన్నమాట.
ఓకే.
ఆ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల రూట్ కాస్ నుంచి ఒక టూ త్రీ మంత్స్ మ్యాక్సిమం ఇవ్వడం వల్ల అది మళ్ళీ రీజనరేట్ అయ్యి నార్మల్ పొజిషన్కి వస్తుంది. అప్పుడు షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ కూడా నార్మల్గా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇలాంటి వాటికి లాంగ్ లైఫ్లో మెడిసిన్స్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు.
సో బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది జెండర్తో సంబంధం లేకుండా, చాలా మందికి ఏజ్తో కూడా సంబంధం లేకుండా ఎర్లీ స్టేజెస్లో కూడా వస్తుంది కదా. సో దీనికి నాడీ వైద్యంలో ఎలాంటి పద్ధతులు ఉంటాయి పరిష్కారానికి?
అంటే చూడండి, చాలా మట్టుకు బీపీ అంటే చాలామంది అవేర్నెస్ లేదండి. బీపీ కన్నా మీనింగ్ కూడా చాలామందికి తెలియదు. బీపీ అంటే ఏదో బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నారు.
ఎక్కువ
కానీ కరెక్ట్గా చెప్పండి, బీపీ అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి బ్లడ్ ప్రెషర్.
ప్రెషర్.
హార్ట్ ఏం చేస్తుందంటే మనకు బాడీలో హార్ట్ అనేది అన్ని ఆర్గాన్స్కి, టిష్యూకి, సెల్స్కి బ్లడ్ అనేది సప్లై చేయాలి, పంప్ చేస్తుంది.
పంప్ చేస్తుంది. అవును.
ఆ పంపింగ్ ఇప్పుడు లివర్ బాగాలేదు, ఎగ్జాంపుల్ లివర్ బాగాలేదు, హార్ట్ ఏం చేస్తుంది? లివర్ బాగాలేని దానికి ఏం చేస్తుంది అంటే ఎక్కువ ఫోర్స్గా పంపిస్తుంది.
ఓకే.
ఫ్రెష్ బ్లడ్ అండి, హార్ట్లో ఉండేది ఫ్రెష్ బ్లడ్ ఎక్కువ ఫోర్స్గా, లివర్ బాగాలేదు కాబట్టి ఎక్కువ ఫోర్స్గా సప్లై చేయడం ప్రాసెస్ని, హార్ట్ లివర్ బాగాలేదు కాబట్టి ఈ లివర్కి ఎక్కువ ఫోర్స్గా బ్లడ్ని సప్లై చేస్తుంది, బ్లడ్ ప్రెషర్గా పంపిస్తుంది.
ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఓకే.
ఈ ప్రాసెస్ పేరండి బీపీ అంటే రోగం పేరు కాదండి, ప్రాసెస్ పేరు అది, అంతే.
ఓకే.
అక్కడ లివర్ బాగాలేదు అంటే మేము నాడి వైద్యంలో వాళ్ళకి బీపీ ఏ రూట్ కాస్లో ఎక్కడ ప్రాబ్లం వచ్చి రావడం వల్ల వాళ్ళకి బీపీ వచ్చింది అనేది కనుక్కుంటాం అనమాట.
ఓకే.
కనుక్కొని దానికి మాత్రమే వైద్యం చేస్తాం. ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ వచ్చారు మా దగ్గరికి, వచ్చినప్పుడు నాడి చూస్తాము, లివర్ బాగాలేకుంటుంది, హార్ట్ లివర్కి ఎక్కువ పంప్ చేస్తుంది.
ఓకే.
ఇది ఒక ప్రాసెస్. లివర్ బాగా అయితే ఆ పంపింగ్ అనేది తగ్గించుకుంటుంది హార్ట్, కాబట్టి లివర్కి మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే.
లివర్కి సంబంధించిన అక్యుపంచర్ పాయింట్స్, లివర్కి సంబంధించిన లైఫ్ స్టైలు, లివర్కి సంబంధించిన న్యాచురోపతిలో న్యాచురల్ సైన్స్లో ఎలా దాన్ని క్యూర్ చేసుకోవాలి, ఏం తినకూడదు, పులుపు తిన అంటే బీపీ పేషెంట్ చూడండి, ఒకసారి చింతపండు పులుపు తిని చూడండి, అమాంతరంగా బీపీ పెరిగిపోతుంది. చాలామంది అనుకుంటారు నేను ఏమీ తినలేదు కదా, ఒక సాంబార్ వేసుకుని ఇంత రైస్ తిన్నాను అయినా బీపీ పెరిగిపోయిందాకని అనుకుంటారు.
పెరిగిపోయి.
చింతపండు వల్ల డైజెషన్ అయిపోయి లివర్ని దెబ్బతీస్తుంది, నర్వస్ సిస్టమ్ దెబ్బతీస్తుంది, మజిల్స్ని దెబ్బతీస్తుంది.
ఓకే.
కాబట్టి ఎప్పటికీ బీపీ అనేది కంట్రోల్లో ఉండదు. కాబట్టి లివర్ని ఒక్కసారి సరి చేసుకుంటే, లివర్ని న్యాచురల్గా సరి చేసుకునే దానికి చాలా పద్ధతులు ఉన్నాయి.
ఓకే.
నాడి వైద్యంలో దాంట్లో అద్భుతమైన రిజల్ట్స్ చాలామందికి మేము సర్వీస్ చేస్తున్నాం. కాబట్టి బీపీ ఒక ప్రాసెస్ పేరే తప్ప డిసీజ్ పేరు కాదు. అందుకని దీనికి లైఫ్ టైం ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆయుర్వేద వైద్యంలో కానీ నేచురో నేచురల్ పద్ధతిలో కానీ అసలు ట్యాబ్లెట్స్ అవసరం ఉండదు.
ఓకే.
ఓకే.
అది చెప్తుందండి నాడి వైద్యం.
ఆ రూట్ కాజ్ ఎక్కడ అనేది కనుక్కొని దానికి మాత్రం.
అంతే, రూట్ కాజ్ తెలుస్తుంది కాబట్టి ఈజీ అవుతుంది ప్రాసెస్.
Okay.
Treatment అనేది చాలా ఈజీ అవుతుంది. అంటే సిమ్టమ్ బేస్ చేసుకొని ఏవి కూడా ఆయుర్వేద వైద్యంలో సిమ్టమ్ బేస్ చేసుకొని అసలు ట్రీట్మెంట్ అనేది ఉండనే ఉండదు.
Okay.
Route కాజ్ని మాత్రమే తెలుస్తుంది. రూట్ కాజ్ మాత్రమే డిసీజెస్కి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పర్మనెంట్గా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Okay.
అదే
Yes sir. And also thyroid, which is a lifestyle disease again. ఎక్కువగా ఫీమేల్లోనే మనం చూస్తూ ఉంటాము.
చూస్తుంటాం.
అండ్ దీనికి ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి? అట్ the same time న్యాచురోపతిలో ఎలాంటి రెమెడీస్ ఉంటాయి దీనికి?
అది చూడండి, చాలామంది థైరాయిడ్ ఉండే వాళ్ళు లావుగా ఉంటారని అనుకుంటాం.
హ్మ్.
అందరూ పే అందరూ లావుగా ఉండాల్సిన అవసరం లేదు.
అవును.
అంటే ఎక్కడవుతుందంటే దానికి కూడా సింపుల్గా చెప్తాను థైరాయిడ్ గురించి. నాడి చూసినప్పుడు మనకు అర్థమైపోతుందండి.
హ్మ్. హ్మ్.
నాడి చూసినప్పుడు అర్థమవుతుంది ఏమని అని అంటే థైరాయిడ్ అంటే ఏంది? Hormonal imbalance.
Okay.
కానీ ఈ మోడర్న్ సిస్టమ్ ఏం చెప్తుంది అంటే ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది చెప్పదు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది మాత్రమే చెప్తుంది.
హ్మ్. అవును.
కానీ ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది? థైరాయిడ్ గ్లాండ్ ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
ఆ థైరాయిడ్ గ్లాండ్కి మనకు కావాల్సింది ప్రాపర్గా వాటర్ బాటిల్లో కానీ గ్లాస్లో కానీ మూతి పెట్టి తాగితే ఈ గ్లాండ్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడదు. చాలామంది వాటర్ పైనుంటి తాగడం వల్ల ఈ థైరాయిడ్ గ్లాండ్ మీద ఎఫెక్ట్ ఎక్కువ పడి థైరాయిడ్స్ ఎక్కువైపోయినాయి.
ఫైవ్. ఓకే.
ఈ పైనుంటి తాగే వాటర్ పద్ధతి కరెక్ట్ కాదు. కాబట్టి నిదానంగా కూర్చొని గ్లా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మంచిగా మూతి పెట్టి మంచిగా తాగండి. కానీ ఈ పైనుంటి తాగడం వల్ల థైరాయిడ్ గ్లాండ్ మీద ఎక్కువ పడేసి ఇన్బ్యాలెన్స్ అయ్యి హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతున్నాయి.
ఓకే.
కాబట్టి చిన్న అవేర్నెస్ ఉంది అంటే థైరాయిడ్కి కూడా జీవితకాలం ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
హుహు.
అంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ నాడీ వైద్యంలో ఇది నాడి పట్టుకుంటేనే ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది తెలుస్తుంది. కొంతమందికి లివర్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది, కొంతమందికి కిడ్నీ ఇన్బ్యాలెన్స్, కొంతమందికి లంగ్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
లివర్ లంగ్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఈ రెండు కాంబినేషన్లో ఒకవేళ చాలామందికి థైరాయిడ్ ఉండి లావుగా ఉన్నారంటే రీజన్ వాళ్ళకు లంగ్స్ ప్లస్ లివర్ ఇన్బ్యాలెన్స్ వల్లనే వెయిట్ పెరుగుతారు.
హ్మ్. ఓకే.
ఏం తిన్నా డైజెషన్ అవ్వదు. లివర్ అనేది ఫ్యాట్ని డిపాజిట్ చేసుకుంటుంది. బాడీలో ఫ్యాట్ని ఎక్కువ డిపాజిట్ చేయడం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు.
హ్మ్.
ఈ మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల థైరాయిడ్ సిస్ థైరాయిడ్ లెవెల్స్ కూడా చాలా పెరిగిపోతాయి. మెటబాలిజం సిస్టమ్ని కూడా బ్యాలెన్స్గా చేసుకుంటే ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోతారు. ప్లస్ అంటే ఈ థైరాయిడ్కి సంబంధించిన నంబర్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
ఓకే.
అంటే ఈ అవేర్నెస్ అనేది జనాలకు లేకపోవడం వల్ల ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటున్నారు.
ఓకే.
కొన్ని టైమింగ్స్ కూడా ఉంటాయన్నమాట. న్యాచురోపతిలో కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఏ టైంలో తినాలి, ఏ టైంలో ఏం తినాలి.
హ్మ్.
ఒకవేళ మనం హెవీగా తిన్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ ఇప్పుడు నైట్ ఏదో పార్టీ ఉంది, వెళ్ళి బిర్యానీ తిన్నాం.
ఇంటికి వెళ్ళినంబడే ఒక చిన్న రెమెడీ చెప్తాను.
హ్మ్.
ఆ రెమెడీ ద్వారా షుగరు, థైరాయిడ్ ప్లస్ బీపీ ఈ మూడింటిని కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి ఏదో పార్టీకి వెళ్ళాము, బిర్యానీ తిన్నాము, ఆల్కహాల్ తాగుతారు కొంతమంది, అంత చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఒక గ్లాసు వేడి వాటర్లో ఆముదం కలుపుకొని తాగితే మార్నింగ్కి మోషన్ ఫ్రీగా వెళ్ళిపోయి ఏ డిసీజ్ ఉండదండి.
హ్మ్. ఓకే.
చిన్న రెమెడీ ఇది. ఇలాంటి పద్ధతులు కొన్ని ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన వంటాముదమని వాడేది అనమాట. ఒకప్పుడు ఇంట్లో మనం వంటాముదమని వాడేది. ఆయుర్వేదంలో ఇలాంటి చాలా టిప్స్ ఉన్నాయి. అవేర్నెస్ లేకపోవడం వల్ల, వాడుకలో లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
కానీ చిన్న చిన్న వ్యాధులకు కూడా మనం మెడికేషన్స్, ఆపరేషన్స్ ఇవన్నీ కూడా ఎక్కడికో అంటే అవేర్నెస్ లేకపోవడం వలన ఆ దారి తీస్తుంది. ఐడియా లేదు, బేసికల్ ఐడియా కూడా బేసిక్ ఐడియా కూడా ఉండట్లేదు జనాలకు. అక్కడ ప్రాబ్లం రావడం వల్లనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
కానీ ఆయుర్వేద వైద్యం కానీ, నాడి నాడి వైద్యం కానీ, న్యాచురల్ పద్ధతి కానీ ఇవన్నీ చాలా ఈజీ మెథడ్స్ చెప్తాయి.
హ్మ్.
చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా తగ్గించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఆయుర్వేద చెప్తుంది.
ఓకే. మీరన్నట్టుగా థైరాయిడ్‌లో ఆహ్, హార్మోనల్ ఇంబాలెన్స్ అవుతే థైరాయిడ్ వస్తుంది. అండ్ మెనీ అదర్ డిసీజెస్ దాని రిలేటెడ్ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఆ హార్మోనల్ ఇంబాలెన్స్ అనేది ఏ హార్మోన్ వల్ల అయిందనేది ఎట్లా కనుక్కుంటారసలు?
అది నాడి వైద్యం.
ఓకే.
నాడి చూస్తేనే తెలిసిపోతుంది మనకు.
తెలిసిపోతుంది.
నాడి చూస్తేనే టక్కుమని చెప్పేయచ్చు మనం. అలాంటి సిస్టమ్ ఒకప్పుడు ఉన్నది, అదే సిస్టమ్ అండి.
ఓకే.
ఇప్పుడు మనము చిన్న టా ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, అంటే చిన్న బేసిక్ నాలెడ్జ్ కోసం ఒక చిన్న ఈ విషయం చెప్తాను.
హ్మ్. చెప్పండి.
మనం ఇది ఇప్పుడు ఏ సంవత్సరంలో ఉన్నాం మనం?
రెండు వేల ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై ఐదు. ఒక్క మాట ఈ అంటే చెప్పకూడదు కానీ ఈ మోడర్న్ సిస్టమ్ వచ్చి, ఈ అలోపతి సిస్టమ్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
వంద సంవత్సరాలయిందా?
నూట ఎనభై సంవత్సరాలు అయింది.
నూట ఎనభై అయిందా? ఓకే.
One eighty years. రెండు వేల ఇరవై ఐదు నుంచి వన్ ఎయిటీ తీసేసేయండి, అప్పుడు ఏం పద్ధతి ఉన్నది?
ఆయుర్వేదం, న్యాచురల్.
అప్పుడు అప్పుడు జనాలు లేరా?
ఆ!
అప్పుడు జనాలు లేరా? ప్లస్ ఏం లేదు, అప్పుడు జనాలు ఉన్నారు, అన్ని ఫుడ్, అన్ని రకాల ఫుడ్లు, అన్ని నాన్ వెజ్ తిన్నారు, హెవీగా నాన్ వెజ్, హెవీ హెవీగా నాన్ వెజ్ కూడా తిన్న రోజులు ఉన్నాయి. ఎవరు కూడా ప్రాబ్లం రాలే. వస్తే కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చేవి. అప్పుడున్న ఆయుర్వేద సిస్టమ్, నేచురోపతి సిస్టమ్ ద్వారానే తగ్గించుకునే రోజులు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నూట ఎనిమిది సంవత్సరాలు తీస్తే మనం ఒకసారి కంపేర్ చేస్తే ఏ వైద్యం సిస్టమ్ అనేది ఉండింది అనేది ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
అలాంటి వైద్యం సిస్టమ్ ఇప్పుడు ఎందుకు లేదనేది ఒక్కసారి ఆలోచించండి. అలాంటి వైద్యం అనేది ఎందుకు ఇప్పుడు అవేర్నెస్ లేదు? ఈ కార్పొరేట్ సిస్టమ్ అంతా ఏం చేస్తుంది అసలు? ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకప్పుడు ల్యాండ్ ఫోన్ ఉన్నప్పుడు మనకు మెమొరీ పవర్ చాలా బాగుండేదండి. సెల్ ఫోన్లు వచ్చేసరికి అసలు నంబర్, మన ఇంట్లో ఉన్న నంబర్ కూడా గుర్తుకుండట్లేదు.
<chuckles> నిమిష్
అంటే మన మెమొరీ పవర్ పెరిగి పెరిగిందా తగ్గిందా ఒక్కసారి ఆలోచించి చూడండి. సిస్టమ్ అనేది మన నాలెడ్జ్ని పెంచాలి, కానీ మన మెమొరీ పవర్ని కూడా తగ్గిస్తుంది టెక్నాలజీ అనేది. ఉండాలి, టెక్నాలజీ కూడా కావాలి, కారు కావాలి, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, ప్రయాణం చేయాలి, ఇవన్నీ కూడా టెక్నాలజీ కావాలి. కానీ మరీ దాని మీదే డిపెండ్ అయ్యి దానికి అడిక్ట్ అయిపోయి ఉండడం వల్ల మనిషి యొక్క మనగడ మొత్తం కూడా సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్.
వీటికి అన్నిటికీ నేచరే సమాధానం చెప్తుంది. కాబట్టి నేచర్ని నమ్మిన వాళ్ళకు ఎప్పుడు కూడా హాని చేయదు. నేచర్కి దగ్గరగా ఉండే వాళ్ళకి హెల్త్ ఎప్పుడు పాడవదు. నేచర్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడు ఈ ప్రకృతి అనేది మోసం చేయలేదు. కాబట్టి ఎవరిని నమ్మకండి, ప్రకృతి ఏం చెప్తుంది వినండి ఒకసారి, నేచర్లో తిరగండి ఒక్కసారి, ఏం చెప్తుంది చూడండి. వంటాముదం వాడకం ద్వారా సర్వరోగాల్ని కూడా తగ్గించుకునే యోగం ఉండింది. ఆ వంటాముదంని ఎలా వాడాలి, ఏ పద్ధతిలో వాడాలి, ఇలాంటి టిప్స్, చిన్న చిన్న టిప్స్ మనం ఇంట్లో వాడుకునే పద్ధతుల ద్వారా కూడా అన్ని రోగాల్ని తగ్గించుకునే టెక్నాలజీ ఉండింది. అంటే నేచర్ టెక్నాలజీ అనేది ఎప్పుడు ఈ సైన్స్ని బీట్ చేయదు. కాబట్టి న్యాచురల్గా బతికేదానికి ఎక్కువ ఆలోచించండి, సమాధానం దొరుకుతుంది ప్రతిదానికి.
Okay sir, thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.